ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మన ప్రార్థన దేవునికి నేరుగా చేరాలంటే, దేవుడు మన ప్రార్థనను ఆలకించి ప్రార్థనకు సమాధానాన్ని వెంటనే ఇవ్వాలంటే మన ప్రార్థనలో ఉండవలసిన నాలుగు ముఖ్యమైన అంశాలను గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్, మన ప్రార్థనలో విజ్ఞాపనలు అనేవి ఖచ్చితంగా ఉండాలి. ఇతరుల సమస్యల పరిష్కారం గురించి దేవునికి మనం విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు మన సమస్యలకు కూడా పరిష్కారాన్ని చూపుతాడు. నెంబర్ టూ, మన ప్రార్థనలో పోరాటం అనేది ఉండాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించే వరకు యాకోబు వలె దేవుని పాదాలు వదలకుండా పట్టుదలతో దేవునితో పెనుగులాడి ప్రార్థించే అనుభవాన్ని కలిగి ఉండాలి. నెంబర్ త్రీ, మన ప్రార్థనలో యాచన ఉండాలి. మన ఆత్మను పూర్తిగా కుమ్మరించి ప్రార్థించాలి. హన్నా వలె మూల్గుతూ ప్రార్థించే అనుభవం మనకు ఉండాలి. నెంబర్ ఫోర్, మన ప్రార్థనలో ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు లేని ప్రార్థన దేవుడు ఎన్నటికీ అంగీకరించడు. ఈ వీడియోని వీక్షించిన మీకందరికీ పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప ప్రార్థనా ఆత్మను దయచేయునుగాక. ఆమెన్.